Welcome to Rani's Kitchen. ఈరోజు మీకు నేను చక్కని మువ్వ వంకాయ కూర చేసి చూపించబోతున్నానండి. వంకాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? అందులో మువ్వ వంకాయ కూర ఆహా తిన్నారంటే అద్భుతం అండి ఆ రుచి. అలాంటి మువ్వ వంకాయ కూర చేసి చూపిస్తున్నాను నేను. చూసారా, చక్క చిన్ని చిన్ని వంకాయలు తీసుకున్నానండి, లేత వంకాయలు. దాంట్లో చక్కగా ఈ మసాలా ముద్ద నూరి దీంట్లో ఇలా గుత్తిలా పెట్టి చక్కగా నూనెలో వేయిస్తే ఆహా ఎంత రుచిగా ఉంటుందండి ఈ కూర. ఇలాంటి మువ్వ వంకాయ కూరని మీకు వాళ్ళు నేను చేసి చూపిస్తాను. ఈరోజు మీకు నేను మువ్వ వంకాయ కూర వండి చూపించబోతున్నానండి. దానికోసం చిన్న చిన్ని వంకాయలు తీసుకున్నాను నేను. చూసారా, ఇలా ఈ సైజులో చిన్న చిన్న వంకాయలు ఒక పావు కిలో తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసి సాల్ట్ వాటర్లో వేసి ఉంచుకున్నాను. వీటిని ఇప్పుడు ఇలా గుత్తుల్లాగా తరిగి పెట్టుకోవాలి. దీనికోసం ఏమేమి కావాలంటే కొంచెం కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి, చాలా కొంచెం ఎక్కువ వేయకూడదు ఈ కూరకి, చాలా కొద్దిగా పల్లీలు, జీడిపప్పు, నువ్వులు, అంతేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఇలా గుత్తుల్లాగా వంకాయ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందర ఈ పదార్థాలన్నీ కూడా మనం డ్రై ఫ్రై చేసి పెట్టుకోవాలి. నూనె వేయకూడదండి, ఓన్లీగా డ్రై ఫ్రై చేసి మాత్రమే పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకు నువ్వుపప్పు వేయించుకుందామండి. నువ్వులు వేగిపోయాయి, వీటిని ప్లేట్లో తీసేసుకుందాము. అలాగే మిగిలినవన్నీ కూడా మనం ఇలా డ్రై ఫ్రై చేసి పెట్టేసుకుందాం. జీడిపప్పు వేయించేసుకుందాం. జీడిపప్పు కూడా వేగిపోయింది, తీసేసుకుందాం. ఇప్పుడు పల్లీలు పల్లీలు కూడా వేగిపోయండి, తీసేద్దాము. ఇప్పుడు ఈ అల్లము వెల్లుల్లి కూడా, ఇవన్నీ ముందుగా మనం వేయించి పెట్టుకోవటం వల్ల కూర వండేటప్పుడు చాలా తొందరగా అయిపోతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది. లేకపోతే ఈ పచ్చివాసన పోయేంత వరకు మనకి చాలాసేపు ఉడకాల్సి వస్తుంది. ఇవన్నీ ముందుగానే మనం డ్రై ఫ్రై చేసి మిక్సీ పట్టేసి ఉంచుకున్నాం అనుకోండి, కూర చేసుకోవటం. ఇప్పుడు మనం ఈ వంకాయని ఇలా నాలుగు పక్షాల్లాగా కట్ చేసి పెట్టేసుకుందాం. పుచ్చులు అవి లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసి పెట్టుకుందాం. సాల్ట్ వాటర్లో పెట్టుకుందాం అండి ఇలాగా.
చూసారా, ఈ విధంగా మనం గుత్తిలో ఉంటే చక్కగా మనం కాయలు కాయల్లా తినటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఈ వేయించి పెట్టుకున్నవన్నీ కారం కూడా వేసి మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు నేను దీంట్లోనే తగినంత కారం, సాల్ట్ సాల్ట్ కూడా వేసి ఇంకొకసారి మిక్సీ పెట్టేస్తానండి. కూరకి కావాల్సిన మనకి ఈ మసాలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ స్టఫింగ్ని ఈ వంకాయల్లో కూరుకుందామండి. ఇలాగా కాయ అంతా ఇలా మొత్తం నిండేట్లాగా కూరుకోవాలి. ఇలా కూరుకుని పెట్టేసుకుందాం. ఫస్ట్ చిన్న చిన్న వంకాయలు కదా, లేత వంకాయలు చక్కగా మగ్గిపోతుంది. మనం కూర మంచి రుచిగా వస్తుంది. ఇలా మనం కాయలు పడంగా ఇలా తినేయచ్చండి. చక్కగా ఇలా అన్ని వంకాయలు కూర పెట్టుకుందాం. ఇదిగోనండి, చక్కగా అన్ని వంకాయల్లోనే కూరి పెట్టేసుకున్నాను. ఈ మువ్వంకాయకి చక్కగా ఇలా లేతవి చిన్న చిన్న కాయలు అయితేనే బాగుంటాయండి. చూడండి, అసలు చూడటానికి ఎంత బాగుందో, కూర కూడా అంతే మధురంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చక్కగా నూనె వేసుకుని బాండీలో వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుందామండి. ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకుందాం. ఈ వంకాయ కూర కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క వంకాయే జాగ్రత్తగా దీంట్లో వేసుకుందాం. ఇలా మనం వెంటనే దీన్ని కదిపేయకూడదండి. కొంచెం సేపు ఇటువైపు వేగిన తర్వాత అప్పుడు మనం దీన్ని జాగ్రత్తగా ఇంకో పక్కకి టర్న్ చేసుకుందాము. ముందు మనం కాసిన వంకాయలు వేసుకుని ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మిగిలిన వంకాయలు వేసుకోవచ్చు. ఇవి ఇలా వేయించి మూత పెట్టేద్దాం. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతాయి. మనం ఇలా మూత పెట్టిన దీని మీద వాటర్ పోస్తే అస్సలు మనకి మాడకుండా చక్కగా మగ్గుతాయి ఈ వంకాయలు. ఇలా వీటిని ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత మనం టర్న్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి మగ్గాయేమో చూ చూద్దామండి.
జాగ్రత్తగా వీటిని టర్న్ చూసారా, ఒకవైపు చక్కగా మగ్గిపోయాయి. చక్కగా మగ్గే మనం కాడలతో పాటు ఉంచుకున్నాం కాబట్టి దీని పడంగా చక్కగా ఇలాగా టర్న్ చేసేసుకోవచ్చండి జాగ్రత్తగా. అంటే అలవాటు ఉంటే పర్వాలేదు, లేకపోతే గరిటతో తిప్పుకోండి. ఇలా అన్నీ మనం టర్న్ చేసేసుకుందాం. మళ్ళీ ఇలా మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు మనం మగ్గనిద్దాం. ఇలా వాటర్ పోసి మూత పెట్టడం వల్ల మనకు అస్సలు మాడదండి, చక్కగా మగ్గుతాయి వంకాయ. ఇవి చక్కగా మగ్గిపోయండి. ఇవి తీసేసుకుని మిగిలిన వంకాయలు వేసుకుందాం. ఇలా మనం అన్ని వంకాయలు వేసేసుకుందామండి. పెద్ద మూకుడు పెట్టుకుంటే అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. నేను ఇలా రెండు సార్లుగా వేస్తున్నాను. చక్కగా దీన్ని ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం అండి. చక్కని మువ్వ వంకాయ కూర రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి ఈ వంకాయ కూర. చూసారు, ఇలా కాయల పడంగా ఇలా మనం వేసుకున్నామంటే అన్నం అంతా ఒక కూరతో తినేసేయచ్చండి. అంత అద్భుతమైన రుచితో ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి.